ఐడెంటిఫై చేశాం సార్. ఇంకా ఏమన్నా కూడా వచ్చినట్టువి త్వరలోనే క్లియర్ చేయిస్తాం సార్. Thank you sir. ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకు thank you sir.
Bethamcherla రూరల్కి సంబంధించి మాకు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఏఈపీఆర్ డిపార్ట్మెంట్స్ వచ్చేస్తే కొన్ని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు ఫస్ట్ ఏఈపీ.
వచ్చాయి సార్. 7 అర్జీల్లో 3 అర్జీలు గోర్మాన్కొండ తండా ఫామ్ చేసిన తర్వాత దిగనికి లేదని చెప్పి మాకు కంప్లైంట్ చేయడం, మీకు అర్జీ ఇవ్వడం జరిగింది సార్. అది పంచాయతీరాజ్ సంబంధించింది కాదు కాబట్టి హైవేస్కి మనకు గోర్మన్కొండ తండాలో మన హైవే మీద ల్యాండ్స్ బైక్ అయిపోయాయి సార్, కట్ చేశారు సార్. అది కటింగ్ జరిగింది. మాకు కిందికి దిగనికి లేదని చెప్పి మీకు అర్జీ ఇచ్చారు సార్ వాళ్ళు. అది మనకు సంబంధించింది కాదు సార్, అదే హైవే సార్. అది 3 ఫార్వర్డ్ చేశాను సార్.
మళ్ళీ దిగడానికి ఎన్హెచ్ నుంచి కిందికి దిగడానికి స్లోప్ లేదని చెప్పి చెప్పారు సార్. అది ఎన్హెచ్ వాళ్ళకి చెప్పాను సార్. అది వాళ్ళకి చెప్పాను సార్, ఎన్హెచ్ వాళ్ళకి స్లోప్ చేయమని చెప్పి. ఇక్కడ సార్ గోర్మాన్కొండ దగ్గర.
బౌండరీస్ వదిలిపెట్టారు సార్. ఇది కటింగ్ జరిగిన దగ్గరనే వాళ్ళకు దిగడానికి బండ్లు చేస్తే అవన్నీ వచ్చి అట్లా గవర్నమెంట్ నుంచి దిగుతాయి సార్. అంటే అక్కడ మన టాయిలెట్ ఒకటి డౌన్ ఉంది సార్. అక్కడ ఆ డౌన్ నుంచి మనకు అప్రోచ్ ఇవ్వాలి సార్.
డెవలప్మెంట్ అడుగుతున్నారు సార్. ప్రస్తుతానికి
సార్ డౌన్ వరకు వస్తుంది సార్. అది వాళ్ళు చేస్తారు సార్.
ఎన్హెచ్ చేస్తామన్నారు సార్.
వాళ్ళ దగ్గర ఇప్పుడు మిషన్ ఉంది సార్. ఆల్రెడీ మిషన్ ఉంది, వర్క్ జరుగుతుంది కాబట్టి వాళ్ళైతే త్వరగా చేసేస్తారు సార్.
సార్ చెప్తాను.
ఇక్కడ బ్రిడ్జి గురించి మీ దృష్టికి తీసుకొచ్చారు సార్. సంకలాపురము తర్వాత Sankalapuram to Sitarapuram to Embayi BT road గురించి అడిగారు సార్. అట్లే కనుమకింది కొట్టాల బీటీ రోడ్డు గురించి అడిగారు సార్. ఈ మూడు మీకు మేము ఎస్టిమేట్ తయారు చేసి మీకు ఇచ్చాం సార్. అది మీరు అదే ప్రపోజల్ మీ ద్వారా మేము సబ్మిట్ చేస్తాం, గవర్నమెంట్ మీరు ఇచ్చారు సార్. మనం ఒకటి 2 కోట్లు ఇచ్చాం సార్, బ్రిడ్జికి 2 కోట్లు ఇచ్చాం సార్. హై లెవెల్ బ్రిడ్జి కట్టాలని ఇచ్చాం సార్ అది. తర్వాత బీటీ రోడ్డుకి వచ్చేసేసి అది ఒక 2 క్రోర్స్ అవుతుంది సార్. అది మనకి సీతారాపురం టు ఎంబాయి అంటే మన రుద్రవరం దగ్గరికి తీసుకెళ్లాల్సి వస్తుంది సార్ అది. తర్వాత కనుమగిరి కొట్టాలది వచ్చేసేసి 1.5 కోటికి ఇచ్చాం సార్. అది ఇప్పుడు బ్యాలెన్స్ ఉంది. ఆల్రెడీ ఏఈబీ కింద టేకప్ చేశారు సార్. కానీ మనం అది వద్దని చెప్పి సపరేట్గా మీ ద్వారా గవర్నమెంట్కి మన ప్రపోజల్స్ పంపించడం జరిగింది సార్. తర్వాత మనం కొన్ని చిన్న చిన్న గ్రామాలలో సీసీ రోడ్స్ అడిగారు సార్. సీసీ రోడ్స్ అని ఇప్పుడు మనకు పల్లె పండుగ అది సార్. సార్ అదే సార్, అదే అయిపోయిన తర్వాత అదే మనకు గ్రామాలలో మనకు ఇంటింటి కుళాయి కార్యక్రమం జరుగుతుందండి. ఆ కార్యక్రమం అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇక్కడ విలేజ్లో ఎక్కడైనా మనకు రిక్వైర్మెంట్ ఏమైనా ఉంటే కూడా మీరు మా దృష్టికి తీసుకొస్తే మేము నోట్ చేసి ప్రపోజల్స్ పెట్టుకుంటాము. దాన్ని ఆ వర్క్ కంప్లీట్ అయిపోతేనే మనం సార్ వారి ద్వారా మనం శాంక్షన్స్ తీసుకొని మీకు సీసీ రోడ్స్ అవన్నీ కంప్లీట్ చేస్తామని సభకు తెలియజేసుకుంటున్నాం sir. Thank you sir.
AE RWS.
నుంచి మనకు లాస్ట్ పీజీఆర్ఎస్ గ్రీవెన్స్లో మనకు 4 గ్రీవెన్స్ వచ్చాయి సార్. ఒకటి నాగమల్లకుంట సంబంధించి పంపింగ్ మెయిన్కి పైప్ లైన్ ఎప్పుడు లీకేజ్ అవుతుంది, ఎయిర్ వాల్స్ కావాలని చెప్పారు, అది కూడా చేయించాం సార్. నెక్స్ట్ హెచ్ కొట్టాలకు సంబంధించి డ్రైన్స్ అడిగారు సార్. ఒక మొత్తం ఒక 10 ల్యాక్స్ వరకు అవసరం అయితే మండలము జీపీలో కలిపి ఒక 6 ల్యాక్స్ వరకు వర్క్ చేయించాం సార్ డ్రైన్స్. తర్వాత పెండకల్కి అప్పుడు మనకు బోర్ ఎండిపోయిందని చెప్పి కొత్త బోర్ అడిగారు సార్. కానీ మనం మీరు మెగా వాళ్ళతో మాట్లాడి ఎమ్మటి 2 రోజులకే మనం వాటర్ ఇప్పించాం సార్. పెండకల్ వరకు ఇస్తున్నాం సార్ వాటర్. ఏమంటే లీకేజ్ అయిపోతున్నాయి సార్, లీకేజ్ వచ్చినప్పుడు డిలే అవుతుంది. అదే జనరల్ లీకేజ్ వచ్చినప్పుడు ఒక రోజు డిలే అవుతుంది సార్. అది మెగా వాళ్ళతో గట్టిగా మాట్లాడాను, రాకుండా చేస్తాం. నెక్స్ట్ రైమాన్పూర్కి సంబంధించి ఒక డ్రైన్ అడిగారు సార్, అది ఎన్ఆర్జీ. ఇది ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి సార్. Thanks.
దీంతో పాటు పీజీఆర్ఎస్లో ఎంక్రోచ్మెంట్.